Hi, hello, welcome to my channel All in One Ramyasri vlog.
మా ఊర్లోనైతే పండగ అవుతుంది, అదే దేశతల్లం పండగ. అమ్మ వాళ్ళ ఊర్లోని మార్నింగ్ వచ్చాను. వచ్చి అయితే ఇంకా ఈవినింగ్ అయితే ఇలాగా ఎర్లీ మార్నింగ్ కూడా ఒక దేవుడు అయితే వస్తారు, దాన్ని ఉజ్డి బండి అంటారు. అది ఊరికి చల్లదనం చాలానా. ఆ ఉజ్డి బండి అయితే ఎర్లీ మార్నింగ్ అయితే 2 నుంచి స్టార్ట్ చేస్తారు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 6 అయిపోద్ది. దానిలోనైతే మాత్రం మనం నైట్ వండుకున్న అన్నం అయితే వేరేగా తీసి ఒక ఉల్లిపాయ కూడా మొత్తం ఉల్లిపాయ తొక్కగట్టు తీసి అయితే మనం దానిలో వేసి ఉంచేయాలి నైటేని. ఎర్లీ మార్నింగ్ అవ్వగానే తల్లికైతే ఆ ఉజ్డి బండిలో వెయ్యాలి. వేసి మార్నింగ్ 6 అయిపోద్ది ఆ తల్లి మళ్ళీ వెళ్ళినప్పటికి. తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఇలా చేస్తారు. గంగాలమ్మ తల్లిని అయితే అలాగా వీధి వీధి తిప్పుతారు మొత్తం అంతా కూడా. చాలా బాగుంటది ఫెస్టివల్ అయితే, చాలా సరదాగా ఉంటుంది. పిల్లలు చూడండి ఎలా అయితే ఎలా పరిగెడుతున్నారు. మేమైతే ఇంకా తల్లికైతే గంగాలమ్మ తల్లి అయితే తల్లి ఊరు వీధులన్నీ తిరుగుతారు మా ఏరియా మొత్తం కూడా. తల్లి చాలా చల్లదనం పిల్లలకి గట్ట చాలా మంచిది. ఈ తల్లి వేపాకులతోటి ఎక్కువగానే చల్లదనాన్ని ఇస్తుంది తల్లి అయితే. మేమైతే ఇంటింటికి కూడా పసుపు నీళ్ళతోటి తల్లికి చేయిస్తాం స్నానం అనేది. ఇక పిల్లల్ని కూడా ఇలా వేస్తారు, ఎందుకంటే పిల్లలు ఆ తల్లి దాటితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని పిల్లలందరికి కూడా కిందనైతే పడుకోబెడతారు ఇలాగా. తల్లి 3 గంటలకు స్టార్ట్ అయితే మళ్ళీ సాయంత్రం 6 అలా అయిపోతుంది మొత్తం అన్ని తిరిగి తిరిగి. తర్వాత ఈవినింగ్ టైంలోనైతే ఇంకా తల్లి దగ్గర గుడికి వెళ్ళే ముందు ఇలా తల్లి ఘట్టాలు అయితే తిప్పుతారు చూడండి, ఎంత సందడిగా ఉంటుందో. పిల్లలు చూడండి ఎంత ఎలాగ అల్లరితోటి. ఈ తల్లి పండుగ మొత్తం రాయగడికి చాలా మంచిది అసలు, చాలా బాగుంటది ఈ ఫెస్టివల్ అయితే. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ తల్లి పండుగకి ఎప్పుడు మిస్ అవ్వరు. అది ఆడపిల్లలు అయితే అస్సలు మిస్ అవ్వరు. చాలా బాగుంటది పండుగ అయితే. ఎక్కడెక్కడోళ్ళు కూడా వస్తారు ఈ తల్లి పండుగ చూడడానికి అయితే. చాలా సరదాగా అయితే ఈ పండుగ అయితే ఉంటది. ఘట్టాలు గట్ట బాగా తిప్పుతారు తల్లి అయితే. చూడండి ఎంత సందడిగా ఉందో. కంపల్సరీ ఆడపిల్లలు అయితే మాత్రం వస్తారు. ఇక మేమైతే ఇంకా ఘటాల వెనకతలే వెళ్తాం కదా, ఇంకా మేమైతే ఇలా రెడీ అయిపోయాము. నేను, మా తమ్ముడు, మా పిల్లలు అయితే ఇలాగైతే మేమైతే రెడీ అయిపోయాం. ఇద్దరు ఫ్రాక్స్ చూడండి సేమ్ ఒకలాగునే నేను స్టిచ్చింగ్ చేశాను మా పిల్లలది అయితే. నేనైతే ఇంకా గుడికి అయితే చీర, జాకెట్, పసుపు కుంకుమ అయితే ఇచ్చుకుంటానని వెళ్తున్నాను గుడికి అయితే. మేమైతే ఇంక ఇలా రెడీ అయిపోయాము. మేము రెడీ అయ్యి ఇంకా మేమైతే ఇంక ఇలా రెడీ అయితే మేమైతే ఇంకా బయలుదేరిపోయాము టెంపుల్కి అయితే. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఈ టెంపుల్ అయితే ఉంది. చాలా బాగుంటది పండుగ అయితే మాత్రం. ఇక్కడ మేమైతే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటది టెంపుల్ కూడా, చాలా బాగుంటది. ఇంకా మా ఎదురింటి వాళ్ళు మేము అందరం కలిసి అయితే ఇంకా మేమైతే టెంపుల్కి అయితే ఇంకా బయలుదేరిపోయాము. ఇగోండి పండగ మొత్తం ఇక టెంపుల్ అయితే ఇలా ఉంటది, చాలా బాగుంటది. చిన్న టెంపుల్ కానీ చాలా బాగుంటది టెంపుల్ అయితే మాత్రం.
చాలా సరదాగా ఉంటది ఈ ఫెస్టివల్ అయితే. అందరూ కూడా కలుస్తారు వెళ్ళేటప్పుడు, ఫ్రెండ్స్ ఏంటి ప్రతి ఒక్కరు కూడా. మాకు ప్లేస్ లేకపోతే మా అక్కకైతే కొద్దిగా ప్లేస్ అయితే మేము ఉంచమన్నాము. ప్లేస్ అయితే ఉంచింది. మేమైతే ఇంక మధ్యలోనే దూరిపోయాము. చాలా లైన్ ఉంది. ఇంకా మేమైతే లేట్ అయిపోయింది అక్క ప్లేస్ ఉంచకపోతే. ఇంకా నాకు తెలిసిన వాళ్ళు కదా, అమ్మ వాళ్ళ ఊరు కొంతమందికి అయితే అలా పలకరించుకుని సరదాగా మాటలైతే అయిపోయి. తర్వాత ఇగోండి గుడి అయితే చాలా బాగుంటది. ఇంకా గుడికైతే వెళ్ళి నేను పసుపు కుంకుమ చీర జాకెట్ చూపించుకున్నాను. ఇంకా చూపించుకున్న తర్వాత జనాలు చూడండి ఇంకా ఎక్కువగా ఉన్నారు. ఇంకా అక్కడ ఖాళీ లేదు. నేను బయటకు వచ్చి అయితే ఇంకా దీపం అయితే పెట్టేశాను. బయటకు దీపం పెట్టేసిన తర్వాత మేమైతే ఇంకా అయితే పళ్ళు కాయలు చీర అవన్నీ చూపించి అయితే బయటకు అయితే వచ్చాను. ఇంకా లోనికి వెళ్ళినప్పుడు ఖాళీ లేదు. బయట అయితే నేను దీపం పెట్టాను. ఇంకా జనాలు ఉన్నారు. ఇంకా మళ్ళీ గుడికి అన్నాను కదా, ఇక మేమైతే ఇంకా గుడికి అయితే వెళ్ళిపోతాం. అక్కడ ఉన్న జనాలు కూడా ఇక్కడికి చాలా మంది వస్తారు. ఈ తల్లినే గంగాలమ్మ తల్లి అంటారు. ఈ తల్లి వేప చెట్టు అని, వేప చెట్టు కింద అయితే ఒక కుండ నుంచి అక్కడైతే పూజలు చేస్తారు. నేను ఇక్కడ పసుపు కుంకుమ కొబ్బరికాయ అరటిపళ్ళు అయితే ఇంక ఇచ్చాను. వీళ్ళైతే పూజ చేసి అయితే ఇచ్చేసారు నాకైతే. తర్వాత ఇక్కడ చాలా మంది ఉపారాలు కూడా తీస్తారు. ఇగో ఈ చెట్టు దగ్గరకు వచ్చి ఉపారాలు అయితే తీస్తారు చాలా మంది. ఇంకా ఉపారాలు అన్ని తీస్తారు. నేను ఇంకా తీయను ఎప్పుడు కూడా, అమ్మ వాళ్ళే తీస్తారు. అమ్మ వాళ్ళు ఇంకా చేయకూడదని అయితే చేయలేదు. నేను మామూలుగా పళ్ళు కాయలు ఎప్పుడు ఇస్తాను. ఇక మేమైతే ఇంకా పిక్ అయితే ఒకటి తీసుకున్నాం. తర్వాత మా పిల్లలు అయితే ఐస్ క్రీమ్ కావాలని అంటే మేమైతే ఐస్ క్రీమ్ అయితే కొన్నాము. తర్వాత మేమైతే ఇంకా రిటర్న్ అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. చాలా బాగుంటది ఫెస్టివల్ అయితే మాత్రం. ఇంకా అక్క వాళ్ళు కూడా బయట ఉంటే ఒక పిక్ అయితే మేమైతే తీసుకున్నాం. ఇంకా నేను మా బ్రదర్ అయితే ఇంకా అప్పటికే 9:30 అయిపోయింది ఇంటికి వచ్చినప్పటికే. ఇంకా ఫుడ్ ఇంకేం వండుతాం అక్క, పద బయటకు వెళ్దాం అని అంటే బయటకైతే మేమైతే ఇంకా నేను మా తమ్ముడైతే వెళ్ళాము. మా తమ్ముడు ఉంటే నేను బండి తీస్తాను, ఎందుకంటే మా తమ్ముడే నాకు నేర్పాడు బండి. మా తమ్ముడు ఉంటే నేను ధైర్యంగా అయితే బండి తీస్తాను. నాకు చాలా ఇష్టం డ్రైవింగ్ అంటే. ఇక్కడికి వస్తే మాత్రం నేనైతే బండి తీస్తాను. అక్కడ వచ్చు కానీ బండి ఎక్కువగా తీయను వైజాగ్లోనైతే, ఇక్కడే తీస్తాను. మా తమ్ముడు ఉంటాడు కదా, మా తమ్ముడు ఉంటాడని నేనైతే బండి అయితే తీస్తాను. రెస్టారెంట్కి వచ్చాం కదా, మేమైతే ఇంకా ఫ్రై పీస్ బిర్యానీనా పిల్లలకేమి ఫ్రైడ్ రైస్ అయితే మేమైతే ఆర్డర్ చేసాము. ఇంకా మేమైతే మా తమ్ముడున వాడు మాట్లాడుకుంటున్నారు.
ସେ ଆମର ଗ୍ରୀନ୍ ମଟର।
ହଁ, ଗ୍ରୀନ୍ ମଟର।
ସେଠି।
ଫ୍ରାଏ ପିସ୍ ବିରିୟାନୀ ଦୁଇଟା ଆଉ ସେଟା ଗୋଟେ। ଜଲ୍ଦି ଦେଇଦିଅ। ଆଉ କିସ୍ ଅର୍ଡ଼ର କରଲୁ ରେ? ଆମେ କିସ୍ ଅର୍ଡ଼ର, ଆଉ କିଛି ନାହିଁ ନା? ସରି, ଆଉ କିଛି ନେବା କି?
ଆଉ କିଛି ନାହିଁ, ଏବେ ପାଇଁ ହେଇଯିବ। ଆଉ ତ କାଲିକୁ ଦେଖିବା, କାଲି ଅଛି ନା ପର୍ବ ଯାକ।
ହଏ ହଏ।
କାଲି ଦେଖିଲା ପରେ ଆଉ।
ఇంకా మేమైతే మాకైతే ఆర్డర్ ఇచ్చాం కదా, తర్వాత అయితే మాకు ఇచ్చారు. మేమైతే ఇంకా రిటర్న్ ఇంకా ఆర్డర్ ఇచ్చారు కదా, మేమైతే ఇంకా బయటకైతే వచ్చేసాము. అప్పటికే 10:30 అయిపోయింది. ఇంకా నేను మా తమ్ముడైతే ఇంకా వచ్చేసాము. ఈ ఫెస్టివల్ అయితే చాలా బాగుంటది. ఇది మజ్జిగారం తల్లి తెచ్చే 1 వీక్ ముందు అయితే ఈ పండగ అయితే తెస్తారు. ఊరికి అన్నిటికీ చల్లదనం అని తల్లిని అయితే తెస్తారు. మామూలుగా అయితే వేపాకులతో చాలా చల్లదనాన్ని ఇస్తుంది కాబట్టి తల్లి అయితే చాలా బాగుంటది ఫెస్టివల్ అయితే. నాకైతే చాలా ఇష్టం ఈ ఫెస్టివల్ అని అంటే. I love my festival. నాకు అన్ని పండుగలు కానీ ఈ పండుగ అంటే చాలా ఇష్టం.
మా అక్క అయితే వైజాగ్ నుంచి వచ్చింది. ఇక్కడ కైలాస్ హోటల్కి వచ్చాం. పార్సల్ తీసుకొని వెళ్ళిపోతున్నాం. అక్క, ఇప్పుడైతే ఆర్డర్ ఇచ్చాం బిర్యానీ, పద తీసుకెళ్ళిపోదాం. ఓకే, బాయ్. ఈ రోజుకైతే బాయ్ బాయ్ ఫ్రెండ్.
మేమైతే ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాం మళ్ళీనా. ఇదంతా ఓవర్ బ్రిడ్జ్ మీద మాదైతే రాయగడ అమ్మ వాళ్ళదైతే. మేమైతే ఇంకైతే రిటర్న్ అయితే ఇంటికైతే మేము బయలుదేరిపోయాం. ఇదంతా ఓవర్ బ్రిడ్జ్ పైన చాలా బాగుంటది ఫెస్టివల్ అయితే. ఇక నేనైతే డ్రైవ్ చేస్తున్నాను. ఇంకా మా తమ్ముడైతే కూర్చున్నాడు. ఇంకా మా ఫ్రెండ్ ఎవరో వచ్చి ఇక మాట్లాడుతుండే దాని పక్కన అయితే.
ఎలా ఉంది బిర్యానీ? లడ్డు బాగుందా? సూపర్గా ఉందా?
సూపర్ అన్న.
టేస్ట్ చూడు ఒకసారి.
సూపర్ ఉంది.
సూపర్గా ఉందా జాను?
బిర్యానీ బాగుందా?
సూపర్గా ఉందమ్మా.
ఓకే, ఇంకా మేము అందరం అయితే ఆ రోజు నైట్ అయితే ఇంక ఇలా బిర్యానీ తెచ్చుకున్నాం కదా. మేము ఫ్యామిలీ మొత్తం ఇలా అయితే మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఈరోజు ఫెస్టివల్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. చాలా హ్యాపీగా అయితే ఫెస్టివల్ అయితే జరిగింది. ఇంకా బాగా టైర్డ్ అయితే మార్నింగ్ కూడా ట్రైన్లో వచ్చాం కదా, ఇంకా టైర్డ్ అయితే మొత్తం అయిపోయాము. ఇంకా మేమైతే ఇంకా అందరం అయితే కంప్లీట్ చేసాము ఫుడ్ అయితే. నాకు కూడా చాలా బాగా నచ్చింది బిర్యానీ అయితే, చాలా బాగుంది బిర్యానీ. పిల్లలకైతే ఫ్రైడ్ రైస్ తెప్పించాము, తినేసారు పిల్లలైతే. మేమందరం అయితే ఇంకా హ్యాపీగా ఆ డే అయితే
Don't forget to subscribe.